Mother Teresa Foundation మరియు Brians Hospital సంయుక్త ఆధ్వర్యంలో అమగంపల్లె గ్రామంలోని బాలమ్మ సత్రం వద్ద ఈరోజు ఒక ముఖ్యమైన మెడికల్ క్యాంపును విజయవంతంగా నిర్వహించాము. ఈ క్యాంపు ప్రధాన ఉద్దేశం సమాజంలోని ఎవరి దృష్టికి రాని నిశ్శబ్దంగా వృద్ధాప్యాన్ని ఎదుర్కొంటున్న వృద్ధులకు కొంచెం ఆరోగ్య భరోసా ఇవ్వడం. బాలమ్మ సత్రంలో నివసిస్తున్న వృద్ధులందరికీ డాక్టర్ అమితారెడ్డి గారు అత్యంత ఆప్యాయతతో, ప్రేమతో వ్యక్తిగతంగా సంప్రదింపులు నిర్వహించారు. వారి ఆరోగ్య సమస్యలను జాగ్రత్తగా విన్నారు. రక్తపోటు, షుగర్, కీళ్ళ నొప్పులు వంటి దీర్ఘకాల వ్యాధులపై వారికి అవగాహన, సూచన అందించారు. అవసరమైన వారందరికీ మందులను అక్కడక్కడే అందజేశారు. వాటిని ఎలా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలను స్పష్టంగా వివరించారు. డాక్టర్ గారు మాట్లాడుతున్న ప్రతి మాటల్లో వైద్య సేవ మాత్రమే కాదు, మనుషుల పట్ల ఉన్న బాధ్యత కూడా కనిపించింది. వృద్ధుల ముఖాల్లో కనిపించిన ఆ చిరునవ్వు ఎలా అనిపించిందంటే, మమ్మల్ని ఎవరో పట్టించుకుంటున్నారు అన్న భావన. అది మాకు మాటల్లో చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చింది. ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం ద్వారా వారికి కేవలం మందులే కాదు, ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు మేము మీతో ఉన్నామనే నమ్మకాన్ని కూడా అందగలిగిస్తున్నాము. మదర్ తెరెసా ఫౌండేషన్గా ఇలాంటి సేవలు నిరంతరం కొనసాగించాలని, వృద్ధులను, అవసరంలో ఉన్న వారిని ఆరోగ్యపరంగా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరి సహకారం, ఆశీస్సులతో ఇంకా ఎన్నో గ్రామాల్లో ఇలాంటి ఎన్నో జీవితాలకు ఆరోగ్య వెలుగు పంచాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నాము. ఈ వయసులో వారికి కావాల్సింది మందులతో పాటు ఒక సంరక్షణ. ఆ సంరక్షణలో మీరు కూడా భాగం కావాలంటే మదర్ తెరెసా ఫౌండేషన్కు డొనేట్ చేయండి.